కువైట్ చరిత్ర చిత్రాలతో కూడిన వివరణ. కువైట్ చరిత్ర మత్స్యకార గ్రామం నుండి ప్రపంచంలోని అతిపెద్ద నూనె ఎగుమతిదారులలో ఒకటిగా ఎదిగిన కథ. ఈ ప్రయాణాన్ని చిత్రాలతో మరింత స్పష్టంగా అర్థం చేసుకుందాం. ప్రారంభకాలం 1613 ఆధునిక కువైట్ నగరం స్థాపించబడింది. 1716 బనీ ఉతుబ్ తెగ కువైట్లో స్థిరపడింది. 1775 నుండి 79 పర్షియన్ల ఆక్రమణ తర్వాత కువైట్ వ్యాపారానికి కేంద్రంగా మారింది. ఆధునిక కువైట్ నగరం ఏర్పడటానికి ముందు కువైట్ ఎలా ఉండేదో తెలియచేస్తుంది. సముద్ర వ్యాపారం యుగం 18వ శతాబ్దం నుండి కువైట్ సముద్ర వ్యాపారంలో ప్రముఖ పాత్ర పోషించింది. ముఖ్యంగా మూలికలు, ముత్యాలు వ్యాపారం ద్వారా సంపద ఆర్జించింది. కువైతీలు సముద్ర వ్యాపారం కోసం ఉపయోగించే ఓడలను చూపిస్తుంది. నూనె యుగం 20వ శతాబ్దంలో కువైట్లో భారీ మొత్తంలో చమురు నిల్వలు కనుగొనబడ్డాయి. దీంతో కువైట్ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా మారిపోయింది. కువైట్లోని విస్తారమైన చమురు క్షేత్రాలను చూపిస్తుంది. ఆధునిక కువైట్ చమురు సంపదతో కువైట్ అభివృద్ధి చెంది ఆధునిక సదుపాయాలతో కూడిన దేశంగా మారింది. అయితే ఇరాక్తో యుద్ధాలు మరియు ప్రాంతీయ రాజకీయ అస్థిరత కువైట్ అభివృద్ధిని ప్రభావితం చేశాయి. ఆధునిక కువైట్ నగరం యొక్క అద్భుతమైన ఆకాశరేఖను చూపిస్తుంది. కువైట్లో వస్త్రాలు ధరించడం, సంప్రదాయం మరియు ఆధునికత. కువైట్లో వస్త్రధారణ కేవలం శరీరాన్ని కప్పడం మాత్రమే కాదు, ఇది సంస్కృతి, సంప్రదాయాలు మరియు సామాజిక స్థితిని ప్రతిబింబిస్తుంది. కువైట్లోని వస్త్రాలు కాలక్రమేణా మారిపోయినప్పటికీ సంప్రదాయ వస్త్రాలు ఇప్పటికీ గౌరవంతో ధరించబడుతున్నాయి. సంప్రదాయ వస్త్రాలు. దిస్తాషా కువైతి పురుషులు సాధారణంగా ధరించే సంప్రదాయ వస్త్రం. ఇది పొడవాటి తెల్లటి దుస్తులతో కూడి ఉంటుంది. తలపై గుత్రా అనే తలపాగా కట్టుకుంటారు. అబయా కువైతి మహిళలు ధరించే సంప్రదాయ దుస్తులు. ఇది పొడవాటి విస్తృతమైన గౌను వంటి దుస్తులు. తలపై షీలా అనే తలపాగా కట్టుకుంటారు. ఆధునిక వస్త్రాలు. కువైట్లోని యువత ఆధునిక ఫ్యాషన్ను అనుసరిస్తారు. జీన్స్, టీషర్ట్లు, దుస్తులు వంటి పశ్చిమ దేశాల ఫ్యాషన్ను ప్రభావితం చేసే వస్త్రాలను ధరిస్తారు. అయితే సామాజిక సందర్భాలు మరియు కుటుంబ విలువల ఆధారంగా వారు సంప్రదాయ వస్త్రాలను కూడా కలుపుతారు. సామాజిక సందర్భాలు మరియు వస్త్రధారణ. మసీదులు. మసీదులలో పురుషులు దిస్దాష ధరించడం అనివార్యం. మహిళలు అబయతో పాటు హిజాబ్ లేదా నికాబ్ ధరించాలి. వివాహాలు మరియు పండుగలు. ఈ సందర్భాలలో కువైతి మహిళలు అలంకరించబడిన అబయలు మరియు ఆభరణాలను ధరిస్తారు. రోజువారీ జీవితం. రోజువారీ జీవితంలో కువైతులు తమకు నచ్చిన వస్త్రాలను ధరిస్తారు. అయితే చాలామంది మహిళలు ఇస్లామిక్ దుస్తులను ధరించడానికి ఇష్టపడతారు. వస్త్రధారణపై ప్రభావాలు. ఇస్లాం, ఇస్లామిక్ విలువలు కువైతి వస్త్రధారణపై ప్రధాన ప్రభావం చూపుతాయి. పశ్చిమ సంస్కృతి, గ్లోబలైజేషన్ కారణంగా పశ్చిమ ఫ్యాషన్ కువైట్లో ప్రజాదరణ పొందుతోంది. సామాజిక స్థితి. వస్త్రధారణ వ్యక్తి యొక్క సామాజిక స్థితిని ప్రతిబింబిస్తుంది. కువైట్ పెళ్లి దుస్తులు.
సంప్రదాయం మరియు ఆధునికత. కువైట్ పెళ్లి దుస్తులు దేశం యొక్క సంస్కృతి, సంప్రదాయాలు మరియు ఆధునికత యొక్క అద్భుతమైన మిశ్రమాన్ని ప్రతిబింబిస్తాయి. పెళ్లి అనేది కువైట్లో ఒక ముఖ్యమైన సంఘటన మరియు పెళ్లి దుస్తులు ఈ సందర్భాన్ని మరింత ప్రత్యేకంగా చేస్తాయి. సంప్రదాయ పెళ్లి దుస్తులు. అబయా కువైతి మహిళలు పెళ్లికి ధరించే సంప్రదాయ దుస్తులు. ఇది పొడవాటి, విస్తృతమైన గౌను వంటి దుస్తులు. పెళ్లికి ప్రత్యేకంగా రూపొందించిన అబయలు బంగారం మరియు రత్నాలతో అలంకరించబడి ఉంటాయి. శీల అబయతో పాటు ధరించే తలపాగా. ఇది బంగారం మరియు రత్నాలతో అలంకరించబడి ఉంటుంది. బుర్కా. కొన్ని కుటుంబాలు పెళ్లి సమయంలో బుర్కాను కూడా ధరిస్తాయి. ఇది ముఖం మొత్తాన్ని కప్పే ఒక రకమైన ముసుగు. ఆధునిక ప్రభావం. పశ్చిమ శైలి. కొన్ని కువైతీ మహిళలు పశ్చిమ శైలి పెళ్లి దుస్తులను ధరించడానికి ఇష్టపడతారు. అయితే వారు సంప్రదాయ అబయ లేదా శీలను కూడా కలిపి ధరిస్తారు. డిజైనర్ వస్త్రాలు. ప్రముఖ డిజైనర్లు రూపొందించిన పెళ్లి దుస్తులు కూడా ప్రజాదరణ పొందుతున్నాయి. ఈ దుస్తులు సంప్రదాయ అంశాలతో పాటు ఆధునిక డిజైన్లను కలిగి ఉంటాయి. పెళ్లి దుస్తుల ఎంపిక. కుటుంబం మరియు సమాజం. కుటుంబం మరియు సమాజం పెళ్లి దుస్తుల ఎంపికపై ప్రధాన ప్రభావం చూపుతాయి. వ్యక్తిగత శైలి. కొన్ని మహిళలు తమ స్వంత వ్యక్తిగత శైలిని ప్రతిబింబించే పెళ్లి దుస్తులను ఎంచుకుంటారు. బడ్జెట్. పెళ్లి దుస్తుల ధర మారుతూ ఉంటుంది. కొంతమంది మహిళలు కస్టమ్ మేడ్ దుస్తులను ఎంచుకుంటే, మరికొందరు రెడీమేడ్ దుస్తులను ఎంచుకుంటారు. పెళ్లి దుస్తులలోని ప్రతీకత్వం. శుభ్రత. తెల్లని రంగు శుభ్రత మరియు నిర్మలతను సూచిస్తుంది. అందం. పెళ్లి దుస్తులు మహిళ యొక్క అందాన్ని ప్రదర్శిస్తాయి. సంప్రదాయం. సంప్రదాయ దుస్తులు కుటుంబం మరియు సమాజం యొక్క సంప్రదాయాలను ప్రతిబింబిస్తాయి. ఆధునికత. ఆధునిక డిజైన్లు మహిళ యొక్క స్వతంత్రత మరియు ఆధునికతను సూచిస్తాయి. మీరు కువైట్ పెళ్లి దుస్తుల గురించి మరింత ఏమి తెలుసుకోవాలనుకుంటున్నారు? వివరణాత్మక సమాచారం.